ఈ సంవత్సరం దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించడానికి ఒకే ఒక కారణం, మన బలవంతులమనో శక్తివంతులమో భక్తివరులమని కాదు, కానీ ఒక వృక్షాన్ని వేసాడు తోటలో. యజమానుడు తోటమాలి ఇద్దరికి సంభాషణ జరుగుతుంది. యజమానుడేమో నరికివేయమంటుంటే తోటమాలి అడ్డుపడుతున్నాడు. ఈ రోజున దేవుని సంఘములో ఇంకా ఫలభరితమైన జీవితం లేకపోతే, సంవత్సరాలు జరుగుతున్నాయి కానీ సంవత్సరాలు జరుగుతున్నాయి, సంవత్సరాలు వస్తూనే కాదు, ఈ సంవత్సరాలు జరుగుతూ ఉన్నప్పుడు దేవునికి ఇచ్చినటువంటి ఆయుస్సు అనేది దగ్గర పడుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా మీ ఆత్మీయ జీవితంలో సంపూర్ణంగా పరీక్షించుకుని దేవునికి విధేయత కలిగి జీవించవలసినటువంటి అవసరం ఉంది. అది పరీక్షించుకునేటువంటి రాత్రి కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధ మనసు కలిగి జీవించుదురుగాక. ఆమేన్.